అందరికీ నమస్కారం. నేను మీ doctor Rajeshwar Koppula. Welcome to our channel Sainidhi Research. మానవులలో సంభవించే జన్యుపరమైన మరియు క్రోమోజోమ్ రుగ్మతలను, జీన్ క్రోమోసోమల్ డిసార్డర్స్, అర్థం చేసుకోవడానికి ఈ ఛానల్ ప్రత్యేకంగా రూపొందించబడింది. మరియు వివిధ జన్యుపరమైన వ్యాధులను, జెనెటిక్ డిజీజెస్, తెలుసుకోవడానికి అందుబాటులో ఉన్న వివిధ రోగనిర్ధారణ పరీక్షలను, జెనెటిక్ టెస్ట్స్, కూడా వివరించడం జరుగుతుంది. దయచేసి పూర్తిగా చివరి వరకు చూడండి. అలా అయితేనే ఈ విషయం గురించి పూర్తి అవగాహనను వచ్చే అవకాశం ఉంది. ఈరోజు మనం chromosome పరీక్ష అంటే ఏమిటి, ఏ పరిస్థితుల్లో ఈ పరీక్ష ఖచ్చితమైన అవసరం, Karyotyping పరీక్ష కోసం ఏ రకమైన నమూనాలను తీసుకుంటారు, దీని ద్వారా ఏ వ్యాధులను నిర్ధారించవచ్చు లేదా అరికట్టవచ్చు, అలాగే జన్యు వ్యాధుల గురించి సరైన అవగాహన లేక మనం చేసే తప్పిదం వల్ల భవిష్యత్తు తరాలకు ఎంత నష్టం అనే అంశాల గురించి చర్చించబోతున్నాం. ముందుగా chromosome పరీక్ష అంటే ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాం. సాధారణంగా సామాన్య మానవునిలో చూసినట్లయితే ఇరవై మూడు జతల లేదా నలభై ఆరు క్రోమోజోములు ఉంటాయి. ఇందులో ఇరవై రెండు జతల హోమోలాగస్ ఆటోసోమల్ క్రోమోజోమ్లు మరియు స్త్రీలలో రెండు ఎక్స్ క్రోమోజోమ్లు లేదా మగవారిలో ఎక్స్ మరియు వై క్రోమోజోమ్లు ఉంటాయి. ఇవి మానవ శరీర నిర్మాణంలో, అభివృద్ధిలో తోడ్పడుతుంటాయి. ఈ chromosome అసాధారణతలు సాధారణంగా కణ విభజనలో, మైటోసిస్ లేదా మియోసిస్ జరిగే లోపాల వలన కలుగుతాయి. ఇది ప్రినేటల్, ప్రసవానంతర లేదా ప్రీ ఇంప్లాంటేషన్ వ్యవధిలో ఎప్పుడైనా సంభవించవచ్చు. ఈ అసాధారణతల వల్ల జరిగే మార్పులు గణనీయమైనటువంటి వైద్యపరమైన పరిణామాలు, సీవియర్ కాన్సిక్వెన్సెస్ ను కలిగి ఉంటాయి. అంటే ఆకస్మిక గర్భస్రావాలు, స్పాంటేనియస్ అబార్షన్స్, మృత జననాలు, still births, neonatal death, hospitalization, వైకల్యాలు, మాల్ఫార్మేషన్స్, మేధో వైకల్యం, ఇంటలెక్చువల్ డిసెబిలిటీ లాంటివి అన్నమాట. ఈ వ్యాధుల యొక్క నివారణ మార్గాలు, జన్యు సలహాలు మరియు తగిన చికిత్స వంటి వాటి కోసం ఈ chromosome యొక్క ఖచ్చితమైన లోపాలను గుర్తించడం అనేది ఎంతో ముఖ్యం. Karyotyping chromosome అసాధారణతలను గుర్తించడానికి chromosome పరీక్ష Karyotyping ఖచ్చితమైన పద్ధతిగా పరిగణించబడుతుంది. Karyotyping టెస్ట్ అనేది మానవ కణాలలోని క్రోమోజోమ్లను పరిశీలించే ఒక రకమైన పరీక్ష. దీని ద్వారా శరీరంలో నలభై ఆరు క్రోమోజోమ్లు సరిగ్గా ఉన్నాయో లేదో మరియు క్రోమోజోమ్ల నిర్మాణంలో మార్పులు ఉన్నాయో లేదో అనే విషయాలు తెలుసుకోవచ్చు. అలాగే వాటి సంఖ్య, ఆకారం లేదా పరిమాణంలో అసాధారణతలను కూడా గుర్తించేందుకు ఉపయోగపడుతుంది. మానవునిలో క్రోమోజోమ్లలో ఏదైనా సమస్యలు ఉంటే ఆరోగ్యం, పెరుగుదల, సాధారణ అభివృద్ధి వంటి వాటిలో తీవ్ర సమస్యలు రావచ్చు.
ఏ పరిస్థితుల్లో ఈ పరీక్ష ఖచ్చితంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని ఒకసారి చర్చిద్దాము. Pregnancy, గర్భధారణ సమయంలో ఒక స్త్రీ గర్భవతిగా ఉన్నప్పుడు లేదా పిల్లలను కనాలని ఆలోచనలో ఉన్నప్పుడు Karyotyping పరీక్ష పుట్టబోయే బిడ్డలో జన్యుపరమైన లోపాలను గుర్తించడంలో సహాయపడుతుంది. ముప్పై ఐదు ఏళ్లు పైబడిన స్త్రీ గర్భం దాల్చితే లేదా గర్భవతి యొక్క భర్త వయస్సు నలభై ఏళ్లు దాటితే కూడా ఈ పరీక్ష అనివార్యం. ఎవరి కుటుంబంలో నైనా వంశపారంపర్యంగా జన్యుపరమైన రుగ్మతల చరిత్ర ఉన్నట్లయితే Karyotyping పరీక్షను తప్పకుండా చేసుకోవాలి. ఫ్యామిలీ హిస్టరీ, కుటుంబ చరిత్ర. ఎవరైనా స్త్రీ లేదా పురుషునికి గాని లేదా వారి కుటుంబ సభ్యునికి chromosome రుగ్మతల చరిత్ర, chromosome డిసార్డర్ హిస్టరీ ఉన్నట్లయితే ముందు తరాలకు సోకే ప్రమాదాన్ని గుర్తించడంలో సహాయపడుతుంది. లక్షణాలు, సిమ్టమ్స్. ఎవరైనా స్త్రీ లేదా పురుషునికి గాని లేదా పిల్లలకు జన్యుపరమైన రుగ్మత యొక్క లక్షణాలు ఉంటే దానికి సంబంధించిన కారణాన్ని గుర్తించడంలో Karyotyping పరీక్ష సహాయపడుతుంది. సంతానలేమి, ఇన్ఫర్టిలిటీ. గర్భం దాల్చడంలో ఏమైనా సమస్య ఎవరైనా ఒకరు లేదా ఇద్దరు భాగస్వాములలో హస్బెండ్ వైఫ్ ఉన్నట్లయితే Karyotyping పరీక్ష ద్వారా సంతాన లేమినికి కారణమయ్యే జన్యుపరమైన రుగ్మతలను గుర్తించడంలో సహాయపడుతుంది. క్యాన్సర్. ఎవరైనా లుకేమియా, లింఫోమా, మైలోమా లేదా రక్తహీనత వంటి కొన్ని క్యాన్సర్లు లేదా రక్త రుగ్మతలను కలిగి ఉంటే ఆ రోగాలకు సంబంధించిన చికిత్సను ప్రభావితం చేసే chromosome అసాధారణతలను గుర్తించడంలో ఈ Karyotyping పరీక్ష సహాయపడుతుంది. గర్భస్రావం, అబార్షన్స్. ఎవరికైనా ఒకటి లేదా అంతకంటే ఎక్కువ సార్లు గర్భస్రావం జరిగితే అలా పలుమార్లు గర్భస్రావానికి కారణమైనటువంటి జన్యుపరమైన రుగ్మతలను గుర్తించడంలో Karyotyping పరీక్ష సహాయపడుతుంది. Karyotyping పరీక్ష కోసం ఏ రకమైన నమూనాలను తీసుకుంటారు అనే విషయాన్ని ఒక్కసారి చూద్దాం. ఈ పరీక్షల కోసం రక్త, ఎముక మజ్జ, నోటి లోపలి భాగం, చర్మం లేదా జుట్టు నుంచి కణాల నమూనాలు తీసుకుంటారు. ఈ నమూనాలన్నింటినీ ఎన్ని రకాలుగా సేకరించాలో మనం ఒకసారి తెలుసుకోవాలి. రక్త పరీక్ష. రక్త పరీక్ష అనేది పెద్దవారు, శిశువులు, పిల్లలకు chromosome పరీక్ష చేయడానికి ఇది అత్యంత సాధారణ పద్ధతి. ఇందులో చేతిలోని సిర నుండి రక్త నమూనాను చిన్న సూదిని ఉపయోగించి సేకరిస్తారు. ఎముక ఆస్పిరేషన్ అండ్ బయోప్సీ. కొన్ని క్యాన్సర్లు లేదా రక్త వ్యాధులు ఉన్నవారికి ఎముక మజ్జ నమూనాను పరీక్షిస్తారు. అమ్నియోసెంటెసిస్. సాధారణంగా అమ్నియోసెంటెసిస్ పరీక్ష గర్భం యొక్క పదిహేను మరియు ఇరవై వారాల మధ్య జరుగుతుంది.
ఈ పరీక్షలో గర్భధారణ సమయంలో పుట్టబోయే బిడ్డ చుట్టూ ఉండే అమ్నియోటిక్ ద్రవం యొక్క నమూనా, శాంపుల్ ని తీసుకుంటారు. ఈ ద్రవం శిశువులో పరీక్షించబడేటటువంటి కణాలను కలిగి ఉంటుంది. అమ్నియోసెంటెసిస్ పరీక్ష సాధారణంగా గర్భం యొక్క పదిహేను మరియు ఇరవై వారాల మధ్య జరుగుతుంది. కోరియోనిక్ విల్లస్ నమూనా సివిఎస్. సాధారణంగా కోరియోనిక్ విల్లస్ నమూనా పరీక్ష గర్భం యొక్క పది మరియు పదమూడు వారాల మధ్య జరుగుతుంది. ఈ ప్రక్రియలో కోరియోనిక్ విల్లీ నుండి కణజాలాన్ని తీసుకోబడుతుంది. ఇవి సాధారణంగా పుట్టబోయే బిడ్డలో ఎలా అయితే క్రోమోజోమ్లను కలిగి ఉంటాయో అలాగే క్రోమోజోమ్లను కలిగి ఉండేటటువంటి ప్లాసెంటా యొక్క భాగాలు. ప్లాసెంటా అనేది శిశువుకు పోషకాలు మరియు ఆక్సిజన్ను అందించడానికి గర్భాశయంలో పెరిగే అవయవం. స్వాబ్ పరీక్ష. ఈ విధానంలో నోలోకి ఒకను చొప్పించి చెంప లోపలి భాగంలో రుద్దుతూ కణాల నమూనాను సేకరిస్తారు. ఎముక మజ్జ పరీక్ష. ఏదైనా రకం క్యాన్సర్ లేదా రక్త రుగ్మత, బ్లడ్ డిసార్డర్ ఉన్నట్లయితే ఈ పరీక్ష ద్వారా మనం తెలుసుకోవచ్చు. మజ్జ అనేది ఎముకల లోపల కనిపించే మృదువైన, మెత్తటి కణజాలం. చాలా ఎముక మజ్జ నమూనాలు తుంటి ఎముక వెనుక నుండి తీసుకోబడతాయి. Karyotyping పరీక్ష ద్వారా ఏ వ్యాధులను నిర్ధారించవచ్చు లేదా అరికట్టవచ్చు? ఇక్కడ రెండు రకాల chromosome అసాధారణతలను మనము గమనించవచ్చు. అందులో మొదటిది autosomal Trisomies, దీనిలో ట్రైసోమీ ఇరవై ఒక్క, Down syndrome మరియు ట్రైసోమీ పదమూడు, Patau syndrome. రెండవది Sex Chromosome Aneuploidies, దీనిలో Klinefilter syndrome, Turner syndrome, triple X syndrome మరియు ఎక్స్వైవైలు ఉంటాయి. Autosomal trisomies, trisomy thirteen, Patau syndrome. ఇంచుమించుగా ప్రతి ఐదు వేలు నుండి పదహారు వేలు మంది శిశువులలో ఒకరు ఈ సిండ్రోమ్తో జన్మిస్తారు. ఇది మూడవ అతి సాధారణ ఆటోసోమల్ ట్రైసమీ. వీరి యొక్క క్యారియోటైప్ను చూసినట్లయితే మొత్తం నలభై ఏడు క్రోమోజోమ్లను కలిగి ఉండి అందులో పదమూడవ జత క్రోమోజోములలో ఒక అదనపు chromosome పాటు రెండు ఎక్స్ క్రోమోజోమ్లు లేదా ఒక ఎక్స్ chromosome ఒక వై క్రోమోజోమ్లను కలిగి ఉంటాయి. క్లినికల్ లక్షణాలను ఒకసారి గమనించినట్లయితే మైక్రోసెఫాలీ, హోలోప్రోసెన్ఫాలీ, మైక్రోఫ్తాల్మియా, చిన్న లేదా తక్కువగా అభివృద్ధి చెందిన కళ్ళు, అనోఫ్తాల్మియా లేదా సైక్లోపియా, చీలిక పెదవి మరియు అంగిలి, పాలిడాక్టిలీ, రాకర్ బాటం పాదాలు, పుట్టుకతో వచ్చే గుండె జబ్బులు, క్రిప్టోర్చిడిజం, మెదడు లేదా వెన్నుపాము అసాధారణతలు, పుట్టుకతో బలహీనమైన కండరాల స్థాయి, తీవ్రమైన మేధో వైకల్యం లాంటి లక్షణాలు కనబడతాయి. ఈ ట్రైసమీ పదమూడు సిండ్రోమ్ను కలిగి ఉన్న రోగులు గర్భస్రావం, ప్రసవం లేదా అకాల మరణం అంటే సంవత్సరం లోపలే చనిపోవడం జరుగు. ట్రైసోమీ ఇరవై ఒక్క, Down syndrome. Trisomy twenty one, Down syndrome. ఇంచుమించుగా ప్రతి ఏడు వందలు నుండి ఎనిమిది వందలు మంది శిశువులలో ఒకరు ఈ సిండ్రోమ్తో జన్మిస్తారు.
ఇది మొదటి అతి సాధారణ ఆటోసోమల్ ట్రైసమీ. వీరి యొక్క క్యారియోటైప్ను చూసినట్లయితే మొత్తం నలభై ఏడు క్రోమోజోమ్లను కలిగి ఉండి, అందులో ఇరవై ఒక్కవ జత క్రోమోజోములలో ఒక అదనపు క్రోమోజోము పాటు రెండు ఎక్స్ క్రోమోజోమ్లు లేదా ఒక ఎక్స్ chromosome ఒక వై క్రోమోజోమ్లను కలిగి ఉంటాయి. వైద్య లక్షణాలను చూసినట్లయితే విలక్షణమైన ముఖ రూపం, చదునైన ముఖాలు, ప్రముఖ ఎపికాంథిక్ ఫోల్డ్లు, flat occiput, Brushfield spot in irides, పుట్టుకతో బలహీనమైన కండరాల స్థాయి, single transverse palmar crease, simian crease, clinodactyly, పుట్టుకతో వచ్చే జీర్ణక్రియ మరియు గుండె లోపాలు, మేధోపరమైన వైకల్యం పెరగడం, లుకేమియా, అల్జీమర్స్ వ్యాధి మరియు వినికిడి సమస్యలను గమనించవచ్చు. ఈ డౌన్స్ సిండ్రోమ్ను కలిగి ఉన్న రోగులు దాదాపు డెబ్బై ఐదు శాతం పిండం దశలోనే మరణిస్తాయి. ఒకవేళ ఈ డౌన్స్ సిండ్రోమ్తో జన్మిస్తే నలభై ఏడు సంవత్సరాల వరకు సాధారణ జీవితాన్ని గడుపుతారు. ఇక్కడ మనం ఒకటి గమనించాలి, Down syndrome ఉన్న రోగులలో సుమారు తొంభై ఐదు శాతం మందికి ట్రిసోమీ ఇరవై ఒక్క ఉంది. ఇందులో నాలుగు శాతం కేసులు రాబర్ట్సోనియన్ ట్రాన్స్లోకేషన్ వల్ల మరియు ఒకటి శాతం మొజాయిసిజం వల్ల ఉన్న. Sex chromosome aneuploidies. Klinefelter syndrome. సుమారుగా ప్రతి ఐదు వందలు నుండి ఒక వెయ్యి మంది మగ శిశువులలో ఒకరు ఈ సిండ్రోమ్తో జన్మిస్తారు. సాధారణంగా తొంభై శాతం కంటే ఎక్కువ మందిలో మొత్తం నలభై ఏడు క్రోమోజోమ్లను కలిగి ఉండి, అందులో ఇరవై రెండు జతల శారీరక క్రోమోజోములతో పాటు రెండు ఎక్స్ క్రోమోజోమ్లు ఒక వై క్రోమోజోమ్లను కలిగి ఉంటారు. అతి తక్కువ మంది నలభై ఎనిమిది ఎక్స్ఎక్స్ఎక్స్వై, నలభై తొమ్మిది ఎక్స్ఎక్స్ఎక్స్ఎక్స్వై మరియు నలభై ఆరు ఎక్స్వై నలభై ఏడు ఎక్స్ఎక్స్వై మొజాయిసిజం లాంటి ఇతర కార్యోటైప్లను కూడా కలిగి ఉంటారు. Klinefilter syndrome రోగుల లక్షణాలను గమనించినట్లయితే పెరిగిన ఎత్తు, పొడవాటి అంత్య భాగాల నిష్పత్తి, గైనెకోమాస్టియా, తగ్గిన ముఖం మరియు శరీర జుట్టు, అసంపూర్ణ యుక్త వయస్సు, చిన్న వృషణాలు, వృషణ క్షీణత, వంధ్యత్వం, అభివృద్ధి ఆలస్యం, ఆలస్యంగా నేర్చుకోవడం, మాటలు ఆలస్యంగా రావడం, రొమ్ము క్యాన్సర్ లాంటివి వచ్చే ప్రమాదం పెరుగుతుంది. Klinefilter syndrome యొక్క స్థితి చికిత్స యొక్క తీవ్రతపై ఆధారపడి ఉంటుంది, కానీ మొత్తం మీద మిగతాలతో పోలిస్తే జీవితకాలం అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. Turner syndrome. Turner syndrome అనేది ఆడవారిలో అత్యంత సాధారణంగా కనిపించే సెక్స్ chromosome అసాధారణత మరియు ప్రాథమిక అమెనోరియా, ప్రైమరీ ఎమెనరియా యొక్క అత్యంత సాధారణ జన్యుపరమైన కారణం.
సుమారుగా ప్రతి రెండు వేలు నుండి రెండు వేల ఐదు వందలు మంది ఆడ శిశువులలో ఒకరు ఈ సిండ్రోమ్తో జన్మిస్తారు. వీరి యొక్క క్యారియోటైప్ను చూసినట్లయితే మొత్తం నలభై ఐదు క్రోమోజోమ్లను కలిగి ఉండి ఇరవై రెండు జతల శారీరక క్రోమోజోములతో పాటు ఒక ఎక్స్ క్రోమోజోమ్ను మాత్రమే కలిగి ఉంటారు. వీరిలో why chromosome లోపించి ఉంటుంది. వీరిలో పొట్టిగా, వెబ్డ్ మెడ, తక్కువ పృష్ఠ వెంట్రుకలు, షీల్డ్ ఛాతీ, ఏమెనరియా, యుక్త వయస్సు లేకపోవడం, అండాశయాలు పనిచేయకపోవడం, ఓవేరియన్ డిస్జెనెసిస్, వంధ్యత్వం, అస్థిపంజర అసాధారణతలు అనగా క్యూబిటస్ వాల్గస్, లింఫెడెమా, పుట్టుకతో వచ్చే కిడ్నీ లేదా గుండె జబ్బులు అనగా గుర్రపుడెక్క మూత్రపిండము లాంటి లక్షణాలను గమనించవచ్చు. Turner syndrome యొక్క స్థితి కూడా చికిత్స యొక్క తీవ్రతపై ఆధారపడి ఉంటుంది. ట్రిపుల్ ఎక్స్ సిండ్రోమ్ సుమారుగా ప్రతి ఒక వెయ్యి మంది ఆడ శిశువులలో ఒకరు ఈ సిండ్రోమ్తో జన్మిస్తారు. వీరి యొక్క క్యారియోటైప్ను చూసినట్లయితే మొత్తం నలభై ఏడు క్రోమోజోమ్లను కలిగి ఉండి ఇరవై రెండు జతల శారీరక క్రోమోజోములతో పాటు మూడు ఎక్స్ క్రోమోజోమ్లను కలిగి ఉంటారు. వీరిలో why chromosome లోపించి ఉంటుంది. వ్యాధి లక్షణాలను చూసినట్లయితే ఎత్తు ఎక్కువగా ఉండడం మరియు నేర్చుకోవడంలో, మాట్లాడడంలో లోపం, భాష మరియు ఎదుగుదలలో ఆలస్యం, కండరాలు బలహీనంగా ఉండడం, ప్రవర్తన మరియు భావోద్వేగ ఇబ్బందులు, మూర్ఛలు, మూత్రపిండాల అసాధారణతలు కనిపిస్తాయి. కొందరిలో సాధారణమైన లక్షణాలు కనిపిస్తాయి. Klinefilter syndrome, Turner సిండ్రోమ్లో లాగే ట్రిపుల్ ఎక్స్ సిండ్రోమ్ యొక్క స్థితి కూడా చికిత్స యొక్క తీవ్రతపై ఆధారపడి ఉంటుంది. ఎక్స్వైవై సిండ్రోమ్ సుమారుగా ప్రతి ఒక వెయ్యి మంది మగ శిశువులలో ఒకరు ఈ సిండ్రోమ్తో జన్మిస్తారు. వీరి యొక్క క్యారియోటైప్ను చూసినట్లయితే మొత్తం నలభై ఏడు క్రోమోజోమ్లను కలిగి ఉండి అందులో ఇరవై రెండు జతల శారీరక క్రోమోజోములతో పాటు ఒక ఎక్స్ chromosome, రెండు వై క్రోమోజోమ్లను కలిగి ఉంటాయి. ఎత్తు ఎక్కువగా ఉండడం మరియు నేర్చుకోవడంలో, మాట్లాడడంలో లోపం, భాష మరియు ఎదుగుదలలో ఆలస్యం, కండరాలు బలహీనంగా ఉండడం, ప్రవర్తన మరియు భావోద్వేగ ఇబ్బందులు, మూర్ఛలు, ఆస్తమా, పార్శ్వగూని, ప్రవర్తన మరియు భావోద్వేగంలో ఇబ్బందులు వంటి రోగ లక్షణాలను కలిగి ఉంటారు. ట్రిపుల్ ఎక్స్ సిండ్రోమ్ మాదిరిగా నే కొందరిలో సాధారణమైన లక్షణాలు కనిపిస్తాయి. ఇది క్లినికల్ వ్యక్తీకరణలు మరియు చికిత్స యొక్క తీవ్రతపై ఆధారపడి ఉంటుంది. కానీ ఈ సిండ్రోమ్ వల్ల ఎక్కువ ఇబ్బందులు ఉండక తెలియక చేసే తప్పిదం వల్ల భవిష్యత్తు తరాలకు ఎంత నష్టం? కార్యోటైప్ పరీక్ష జెనెటిక్ కోడ్ను అర్థం చేసుకోవడంలో మరియు మానవ ఆరోగ్యం యొక్క సంక్లిష్టతలను అర్థం చేసుకోవడంలో కీలక పాత్ర పోషిస్తుంది.
దీనివల్ల వైద్య నిపుణులు క్రోమోజోమ్లను పరిశీలించడం మరియు అసాధారణతలను గుర్తించడం ద్వారా జన్యుపరమైన రుగ్మతలు, జెనెటిక్ డిసార్డర్స్ ను నిర్ధారిస్తారు. ఈ అసాధారణమైనటువంటి జన్యుపరమైన పరిస్థితుల యొక్క ప్రమాదాన్ని అంచనా వేయవచ్చు మరియు తగిన చికిత్స ప్రణాళికలను అందించవచ్చు. దీనివల్ల భవిష్యత్తు తరాలకు ఏ విధమైన జన్యు వ్యాధులు రాకుండా కాపాడవచ్చు. మీరందరూ జన్యు వ్యాధుల నిర్ధారణలో క్రోమోజోము పరీక్ష, Karyotyping ఏ విధంగా ముఖ్య పాత్ర పోషిస్తుంది అనే అంశాన్ని అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాను. Genetic counseling మరియు జన్యు పరీక్షకు సంబంధించి ఏవైనా సలహాలు మరియు సహాయం కోసం Doctor Rajeshwar Koppula, P H D medical genetics ని సంప్రదించండి. వివరాలకు తొమ్మిది సున్నా ఒకటి సున్నా ఏడు ఏడు ఒకటి ఒకటి సున్నా సున్నాకు కాల్ చేయండి. జన్యుపరమైన సమీక్షల కోసం ఎనిమిది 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 ఆరు ఏడు రెండు ఎనిమిది రెండు ఆరు రెండులో మాకు వాట్సాప్ చేయండి. దయచేసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. ఏవైనా సందేహాల కోసం మీ అభిప్రాయాన్ని మరియు ప్రశ్నలను క్రింద కామెంట్ బాక్స్లో పంపండి. అందరికీ ధన్యవాదాలు. మనం మళ్ళీ మరో టాపిక్లో కలుద్దాం. మీ Doctor Rajeshwar Koppula. S A N I D H I R E S E R C H at Gmail dot com.